తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా నైనార్ నాగేంద్రన్ బాధ్యతలు స్వీకరించబోతున్నారు. 13వ అధ్యక్షుడిగా నాగేంద్రన్ ఎన్నిక దాదాపు ఖరారైంది. ఒకే నామినేషన్ రావడంతో ఏకగ్రీవమయ్యే అవకాశం ఉంది. నైనార్ నాగేంద్రన్ అభ్యర్థిత్వాన్ని అన్నామలై, మురుగన్ బలపరిచారు. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా నైనార్ నాగేంద్రన్ బాధ్యతలు స్వీకరించబోతున్నారు. 13వ అధ్యక్షుడిగా నాగేంద్రన్ ఎన్నిక దాదాపు ఖరారైంది. ఒకే ఒక్క నామినేషన్ రావడంతో ఏకగ్రీవమయ్యే అవకాశం ఉంది. నైనార్ నాగేంద్రన్ అభ్యర్థిత్వాన్ని అన్నామలై, మురుగన్ బలపరిచారు. Breaking news చూస్తున్నాం. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా నైనార్ నాగేంద్రన్ బాధ్యతలు స్వీకరించబోతున్నారు. 13వ అధ్యక్షుడిగా నాగేంద్రన్ ఎన్నిక దాదాపుగా ఖరారైంది. ఒకే ఒక్క నామినేషన్ రావడంతో ఏకగ్రీవమయ్యే అవకాశం ఉంది. నైనార్ నాగేంద్రన్ అభ్యర్థిత్వాన్ని అన్నామలై, మురుగన్ బలపరిచారు.